Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ స్టిచ్ అనేది వేస్తున్నాను. సో నాకు ఇక్కడ స్టిచ్ అనేది కరెక్ట్గా రావట్లేదు, మిస్టేక్ ఏంటో చూపిస్తాను. సో న్యూ బిగినర్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా వస్తాయి, దేంతో రిమూవ్ చేయాలి అనేది చూద్దాం. ఇక్కడ నాకైతే ఇక్కడ రైట్ సైడ్ అయితే కరెక్ట్గానే వచ్చింది. సో ఇక్కడ కిందికి వచ్చేసరికి ఇలాగ చిక్కు చిక్కుగా వచ్చిందనమాట. సో పైన సెట్టింగ్స్ అన్నీ బాగానే ఉన్నాయండి. కింద ఒకసారి బాబిన్ కేస్లో చూద్దామని చెప్పేసి చూశాను. సో ఇక్కడ నాకు బాబిన్ కేస్లో నుండి థ్రెడ్ అనేది ఊడిపోయి వచ్చిందనమాట. సో దానివల్ల నాకు కింది కుట్టు అనేది చిక్కు చిక్కుగా వచ్చింది. సో దీన్ని తీసేసి సాధారణంగా మనం ఎలా పెట్టుకుంటామో బాబిన్ కేస్లో థ్రెడ్ అనేది హోల్ నుండి సో అలా స్టిచ్ వేసి అలా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకున్నాను. సో ఇలా వేస్ట్ క్లాత్ ఏదైనా తీసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసి మాత్రమే స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో నీట్గా వచ్చేసింది కదా, పైన కింద కూడా ఈజీగా ఉందన్నమాట. సో ఇలా పర్ఫెక్ట్. Thanks for watching.